కాలవాహినిలో ధారావాహిక పదమూడవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. సత్యానందరావు ఆ గ్రామానికి పెద్ద. ఆయన చెల్లెలి కూతురు కావ్య, అక్క కొడుకు తిరుమల. గ్రామంలో ఆయన ప్రత్యర్థి రాంబాబు, రాంబాబు కూతురు దివ్య. పెద్దల మనస్పర్ధలతో సంబంధం లేకుండా దివ్య, కావ్య మంచి స్నేహితులుగా ఉంటారు. ఇల్లు వదిలి వెళ్ళిపోయిన తన బావ సత్యానందరావు గారి కుమారుడు అయిన చంద్రాన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నట్లు తండ్రి నరేంద్రతో చెబుతుంది కావ్య. చంద్రం గురించి చులకనగా మాట్లాడిన నందాదేవితో కటువుగా మాట్లాడుతుంది. గతంలో నందాదేవి రాజకీయాల్లోకి ప్రవేశించి జిల్లా పరిషత్ చైర్పర్సన్ అవుతుంది. ప్రస్తుతం ఆమెలో మార్పు వస్తుంది. తన చినమావయ్య రఘునందనరావు మరణంపై పరిశోధన ప్రారంభిస్తుంది కావ్య. కొత్తగా వస్తున్న జిల్లా కలెక్టర్ పేరు చందాసింగ్ అని తెలియడంతో తన బావ చంద్రం గుర్తుకు వస్తాడు కావ్యకు. కరోనా గురించి తీసుకోవలసిన జాగ్రత్తల గురించి తన పిఏతో చెబుతాడు చందాసింగ్. ఇక కాలవాహినిలో ధారావాహిక పదమూడవ భాగం వినండి. జిల్లాలోని అన్ని డిపార్ట్మెంట్ సీనియర్ అధికారులు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ నందాదేవి గారు కలెక్టర్ గారి కాన్ఫరెన్స్ హాల్లో ఆసీనులై ఉన్నారు. నిర్ణీత కాలం టెన్ థర్టీకి కలెక్టర్ చందాసింగ్ హాల్లో ప్రవేశించి తన స్థానంలో నిలబడి చేతులు జోడించి, అందరికీ నా నమస్సుమాంజలి చిరునవ్వుతో చెప్పాడు. అక్కడ ఆసీనులై ఉన్న ముప్పై మంది బెదిరిపోయి ఆశ్చర్యంతో లేచి నిల్చున్నారు. యాంత్రికంగా చేతులు జోడించారు. పక్కనే నిలబడి ఉన్న వారి పిఏ విక్రమ్ ఆశ్చర్యపోయాడు. మీరంతా నా సంబోధనకు ఎంతగానో ఆశ్చర్యపోతున్నారు. నేను ఈ ప్రాంతంలో పుట్టినవాడినే. మనం మన కమ్మటి తెలుగు భాషలోనే మాట్లాడుకుందాం. కరోనా చైనాలో రెండు వేల పంతొమ్మిది నవంబర్ డిసెంబర్ ప్రాంతాల్లో వారు తినే క్రిమి కీటక ఆహారపు అలవాట్ల వల్ల ప్రారంభమైంది. చైనాలోని Wuhan central hospital director doctor Alfen యాభై సంవత్సరాల స్త్రీమూర్తి ఆధ్వర్యంలోనే డిసెంబర్ ముప్పైన డాక్టర్ వివెన్ వియాంగ్ మొదటి కరోనా వైరస్ రోగులకు వైద్యం చేశారట. ఆ డాక్టర్ గారిని చైనా ఫిబ్రవరి ఏడవ తేదీన అంతం చేశారట. ఆ తర్వాత చైనీ అధికారులు, పాలకులు వుహాన్ హాస్పిటల్లోని రికార్డులను అన్నింటినీ తగలబెట్టారట. అందుకు ప్రత్యక్ష సాక్ష్యమైన అల్ఫెన్ని ఆ ఘోర నిజాన్ని ఆమె బయట పెడుతుందేమో అనే భయంతో, ఆ విషయం బయట ప్రపంచానికి తెలియకుండా ఉండాలనే ఉద్దేశంతో ఆమెను మాయం చేశారట. ఆమె కుటుంబ సభ్యులు ఆమె కోసం విలపిస్తున్నారట.
వ్యక్తులను చంపగలవు, వారి సామర్థ్యాన్ని మరుగు చేయగలం. కనపడని వైరస్ వ్యాప్తిని అరికట్టలేం. ఆ వైరస్ ప్రపంచంలోని అన్ని దేశాల వైపు వ్యాపించింది. త్రికరణ శుద్ధిగా ప్రతి ఒక్కరూ కరోనాకు సంబంధించిన జాగ్రత్తలు పాటిస్తూ ఎదుటి వారికి చెప్పవలసిన సమయం ఇది. కానీ చైనా అలాంటి పని చేయలేదు. రోగానికి కులం లేదు, మతం లేదు, అది ఎవరికైనా ఆపాదించవచ్చు. మన మేలుకోరి మంచి బాటలను చెప్పేవారిని గౌరవించి నియమాలను అతిక్రమించకుండా వర్తించడం నేడు అందరి కర్తవ్యం కావాలి. మాస్కులు ధరించాలి. గుంపులు గుంపులుగా జనం గుమి కూడా రాదు. ముఖ్యంగా దైవ నమ్మిక, మీకు నచ్చిన విధానంలో ఆ సర్వేశ్వర స్మరణ, ఆరాధన ప్రతి ఒక్కరూ నిత్యం చేయాలి. ఇది సనాతన అద్వైత ధార్మిక మహా ఋషుల భూమి భారతావని. వారు గొప్ప తపస్సంపన్నులు, మహనీయులు, దైవ సాక్షాత్కారాన్ని పొందినవారు. వారికి వారసులం మనం. భూమి గోళాకారంగా ఉన్నదని మొదట చెప్పినవారు మన ఆర్యభట్టు. భూమి గురుత్వాకర్షణ శక్తి ఉందని కనిపెట్టింది మన భాస్కరాచార్య. ప్రపంచంలోనే మొదటగా శస్త్రచికిత్స చేసినవాడు మన సుశ్రుతుడు. మొట్టమొదట విద్యుత్తు కనిపెట్టినవాడు మన అగస్త్యుడు. విమానయాన శాస్త్రాన్ని రచించినవాడు మన భరద్వాజ మహర్షి. భూకంపాలను ముందుగా ఊహించింది వరాహమిహిరుడు. గణిత, భౌతిక, ఖనిజ శాస్త్రాలను, ఎన్సైక్లోపీడియా గురించి రాసింది మన వాల్మీకి. రసాయనిక శాస్త్రం అందించింది మన నాగార్జునుడు. కాస్మాలజీ గురించి తెలియజేసింది మన కపిలుడు. అణువుల గురించి వివరించింది మన కణాదుడు. డిఎన్ఏ గురించి తెలిపినది మన బోధిధర్మ. మేఘశాస్త్రాన్ని వివరించింది మన అత్రి మహర్షి. మొట్టమొదటిసారి ప్రత్తి నుండి వస్త్రాలను తయారు చేసింది మన ఉత్సమథుడు. సంగీతాన్ని ప్రపంచానికి అందించింది మన స్వాతి ముని. వీరందరూ మహాతపోధనులు, మహోన్నత కీర్తిశేషులు, మహా ఋషులు, మనకందరికీ పూజనీయులు హైందవులు. ఈ మన భారతావనిలో అంతటి అద్వితీయమైన చరిత్రకారులు జన్మించారు. వారి ప్రజ్ఞా పాటవాలను లిపిమూలంగా మనకు మిగిల్చి దైవ సన్నిధికి చేరారు. అనాదిగా ఈ భారతం అంతటి మహోన్నతమైనది మన దేశం. ఈ భారతదేశం హైందవ జాతి గొప్పతనాన్ని, జన్మ విలువలను తెలుసుకొని అందరూ కలిసిమెలిసి ప్రేమ సౌభ్రాతృత్వాలతో నడుచుకోవడం నేడు మన అందరి కర్తవ్యం. ఈ తత్వం సమాజ శాంతికి, దేశ శాంతికి, యావత్ ప్రపంచ శాంతికి కారణమవుతుంది. ప్రతి వ్యక్తి కష్టకాలంలోనే గతించిన తన ఆత్మీయులు, మిత్రులు, దైవం గుర్తుకు వస్తారు. పై మహనీయుల గురించి నేను ఇప్పుడు ఎందుకు చెప్పానంటే వారి ఆ అంతిమ విజయాలకు నియమం, నిష్ఠ, సహనం, కట్టుబాటు, దైవ ఆరాధన ఈ ఐదు గుణాలు వాటి ఆచరణే కారణం. ఈ కరోనా విపత్కర సమయంలో మనమంతా ఏకమై పై పంచ విధులను నిర్వర్తిస్తే ఆ మహమ్మారి మనలను ఆపాదించకుండా ఉండగలం. ఇది ఒక వ్యక్తికి, ఒక జాతికి, ఒక మతానికి సంబంధించి పక్షపాతంగా వ్యవహరించేది కాదు.
కారణం దానికి జాతి కులం లేదు. మీరు మీ మీ ఇతర కుటుంబ సభ్యులందరికీ ఈ సందేశాన్ని తెలియజేయండి. అందరూ తాము జాగ్రత్తగా విధులను పాటిస్తూ ఎదుటివారిని కూడా ఆ మార్గాన్నే అనుసరించేలా చూడవలసిన బాధ్యత మనందరిది. సహనంతో నా ప్రసంగాన్ని విన్న మీకందరికీ నా ధన్యవాదాలు. సర్వేజనా సుఖినోభవంతు. లేచి చేతులు జోడించి బయటకు నడిచారు చందాసింగ్. అందరూ అతని వాగ్ధాటికి ఆశ్చర్యపోయారు. పిఏ విక్రమ్ వారిని అనుసరించాడు. హాలు నుండి అందరూ బయటికి నడిచారు. చందాసింగ్ తన గదిలో ప్రవేశించి కూర్చున్నాడు. విక్రమ్ పిలిచాడు చందాసింగ్. సార్, నాకు ఇరువురి ఫోన్ నెంబర్స్ కావాలి. ఎవరెవరివి సార్? నందాదేవి, ఏఎస్పి కావ్య. ఫైవ్ మినిట్స్లో చెబుతాను సార్. గది నుంచి బయటకు నడిచాడు విక్రమ్. చందాసింగ్ కళ్ళ ముందు శివాలయంలో తాను చూసిన ఇరువురు దంపతులు నిలిచారు. అమ్మ, నాన్న. అత్తయ్య మామయ్యలు మరి బాబాయ్ వారితో రాలేదే. వారిని చూడగానే తనలో కలిగిన ఆవేశాన్ని, ఆవేదనను అణచుకొని వారికి పాదాభివందనం చేసి వారి ఆశీర్వాదాన్ని తీసుకుని బయటకు నడిచాడు. అమ్మా నాన్నల్ని పలకరించి ఉంటేనో? నో, ఆ సమయంలో ఆ పని చేయకూడదు. వారు అమ్మా నాన్న నన్ను గుర్తుపట్టారా? పన్నెండేళ్ల తర్వాత చూశారు. ఇరువురికి వయసు మెరింది, వృద్ధాప్యం ఆవరించింది, గుర్తుపట్టలేకపోవచ్చు. సంవత్సరాల తరబడి తన హృదయంలో వారిపై తనకున్న ప్రేమాభిమానాలను నోరు విప్పి వారికి తెలియజేయాలి. త్వరలో వారిని కలవాలి. అమ్మ ఒడిలో వాలి తనివి తీరా ఏడవాలి. నాన్నను అక్కున చేర్చుకొని ఆనందించాలి. కళ్ళు మూసుకొని ఆలోచనా స్రవంతిలో ఉన్న చందాసింగ్ సార్ అన్న పిలుపుతో తొట్టుపాటుతో కళ్ళు తెరిచాడు. అతని కళ్ళు ఎర్రగా ఉండడం విక్రమ్ గమనించాడు. నందాదేవి, ఏఎస్పి కావ్య ఫోన్ నంబర్లు అతనికి అందించాడు విక్రమ్. ఏదో విషయానికి సార్ బాధపడుతున్నట్లుగా ఉంది అనుకున్నాడు Vikram. Vikram, please sit. Vikram కూర్చొని చందాసింగ్ ముఖంలోనికి చూశాడు. విక్రమ్, నందాదేవి భర్తగారు ఏం చేస్తుంటారు అడిగాడు చందాసింగ్. సార్, వారికి భర్త లేరు. రెండుసార్లు వివాహం జరిగిందట. ఇరువురూ గతించారు. ఓహో, తలాడించాడు చందాసింగ్. సార్, ఏమిటి? నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడగనా సార్? అడగండి. మీరు మా తెలుగు భాషను ఇంత స్పష్టంగా ఎలా మాట్లాడగలుగుతున్నారు సార్? చందాసింగ్ నవ్వాడు. విక్రమ్, నేను తెలుగువాడినే సార్. ఆశ్చర్యపోయాడు విక్రమ్. అవును, మరి మీ పేరు? నన్ను చేరదీసి అభిమానించి చదివించి ఇంతటి వాణ్ణి చేసిన నన్ను తమ కళ్లతో కన్న నా తల్లిదండ్రులు పెట్టిన పేరు. ఆ రేపటి మీటింగ్ గురించి అందరికీ మెసేజ్ పంపారా? పంపాను సార్. తన తల్లిదండ్రుల గురించి చెప్పడం ఇష్టం లేదు కాబోలు టాపిక్ను మార్చారు అనుకున్నాడు విక్రమ్. చందాసింగ్ టైం చూసుకున్నాడు. కుర్చీ నుంచి లేచాడు. భోజనానికి వెళ్ళి వస్తాను. ఆ గది నుండి బయటికి నడిచాడు. వారి వెనకాలే కారు పోర్టికో వరకు వచ్చి వారు కారులో కూర్చున్న తర్వాత కారు కదలగానే ఆఫీసులోకి వెళ్ళిపోయాడు విక్రమ్. చందాసింగ్ కారుకు కావ్య కారు ఎదురైంది. వ్యతిరేక దశలో వెళ్తూ ఉంది కావ్య. చందాసింగ్ కారులో ఉన్న కావ్యను గమనించాడు. సెల్ తీసి ఫోన్ చేశాడు. రింగ్ అయిన సెల్ను చేతికి తీసుకుంది కావ్య. హలో అంది. హలో మెల్లగా అన్నాడు చందాసింగ్. ఎవరండి? కనిపెట్టండి. వీడెవడు పేరు చెప్పకుండానే నన్ను కనిపెట్టమంటున్నాడు అనుకుంది కావ్య. హలో అంది. Yes hello, collector speaking. ఆ మాట వినగానే కావ్య బెదిరిపోయింది. సార్ సార్ అప్రయత్నంగా అనేసింది. Please come to my bungalow. Sir ఆశ్చర్యంతో అడిగింది Kavya. Yes now. Collector cell cut చేశాడు. కావ్య బెదిరిపోయింది. భయాందోళనలతో కారును వెనక్కి తిప్పింది. మనస్సులో ఎన్నో ప్రశ్నలు. కలెక్టర్ గారు నన్ను ఎందుకు పిలిచినట్లు? వారు ఏదన్నా ఆదేశాలు ఇవ్వాలంటే నా పై అధికారులకు కదా ఇవ్వాలి. నన్ను వారు చూసింది ఈ ఉదయమేగా. ఈ సమయంలో నాతో ఏమీ మాట్లాడలేదుగా. మరిప్పుడు నాతో ఏం మాట్లాడాలని పిలిచారు? పరిపరి విధాలా ఆలోచిస్తూ కావ్య కలెక్టర్ బంగ్లా ఆవరణలో ప్రవేశించింది. కారును పార్కింగ్ స్థలంలో ఉంచి కారు దిగింది. కర్చీఫ్తో ముఖాన పట్టిన చెమటను తుడుచుకొని ధైర్యాన్ని కూడగట్టుకుని పోర్టికోలో ఉన్న స్టెప్స్ ఎక్కి వరండాలోకి ప్రవేశించింది. ముఖద్వారం మూసి ఉంది. ఎడమ చేతి వైపు గోడకు ఉన్న కాలింగ్ బెల్ని చూసింది కావ్య. మెల్లగా స్విచ్ని నొక్కింది. ఐదు సెకండ్ల తర్వాత తలుపు తెరుచుకొని వంట మనిషి కావ్యను చూశాడు. సార్ రమ్మన్నారు, ఉన్నారా? మెల్లగా భయంతో అడిగింది. ఆ ఉన్నారండి. మీ పేరు? కావ్య. సార్కి చెప్పి వస్తాను. తలుపు దగ్గరికి నెట్టి అతను లోనికి వెళ్ళాడు. కావ్య గుటకలు మింగుతూ ధైర్యాన్ని కూడగట్టుకుంది. నేనేం తప్పు చేశాను? నేనెందుకు భయపడాలి? ఎందుకు పిలిచాడో ఏమో. ఏదడిగినా జవాబు తెలుసుంటే చెబుతాను, తెలియకపోతే తెలియ సార్ అంటాను అంటూ ఆలోచనలో పడింది. వంట మనిషి తలుపు తెరిచి సార్ మిమ్మల్ని రమ్మన్నారు. కావ్య మెల్లగా లోనికి ప్రవేశించింది. అతను తలుపు మూశాడు. లోనికి వెళ్ళిపోతూ కూర్చోండి సార్ వస్తారు అని చెప్పి లోపలికి నడిచాడు. కావ్య తలాడించి ఆ హాలు నాలుగు వైపులా పరీక్షగా చూసింది. నాలుగు సోఫాలు ఎదురెదురుగా అమర్చి ఉన్నాయి. మధ్యన దీర్ఘ చతురస్రాకారపు టీపాయ్. హాలు నాలుగు మూలలా స్టాండ్, ఫ్లవర్ వాజులు నీట్గా అమర్చి ఉన్నాయి.
కుడివైపు గోడకు రెండు కిటికీలు, మధ్యన టేబుల్, దాని ముందు రెండు కుర్చీలు క్రమంగా ఉన్నాయి. చందాసింగ్ దక్షిణపు వైపునున్న గది నుండి బయటకు వచ్చాడు. అయోమయావస్థలో నిలబడి ఉన్న కావ్య అతన్ని చూసి సెల్యూట్ చేసి గుడ్ మార్నింగ్ సార్ అంది. Is it good morning? Say good afternoon పిల్ల, నవ్వుతూ అన్నాడు చందాసింగ్ కావ్యను పరీక్షగా చూస్తూ. ప్లీజ్ సిట్, సోఫాలో కూర్చుంటూ చెప్పాడు. అతను అన్న పిల్ల అన్న పదం కావ్య హృదయంలో సంచలనాన్ని సృష్టించింది. పిల్ల ఆ పదాన్ని మరలా అప్రయత్నంగా ఆమె పెదాలు పలికాయి. కవి ప్లీజ్ సిట్, చిరునవ్వుతో ఆమె ముఖంలోకి చూస్తూ చెప్పాడు చందాసింగ్. తొట్టుపాటుతో సోఫాలో కూర్చుని ఓరకంట ఆశ్చర్యంగా అతని ముఖంలోకి చూసింది కావ్య. ఎంతగా ఎదిగిపోయావు? కావ్య ముఖంలోకి సూటిగా చూస్తూ గలగలా నవ్వాడు చందాసింగ్. వంచిన తలను మెల్లగా ఎత్తి అతని ముఖంలోకి చూసింది కావ్య. చందాసింగ్ లేచి వచ్చి ఆమె కూర్చున్న సోఫాలో పక్కన కూర్చున్నాడు. వంచి ఉన్న ఆమె ముఖంలోకి తొంగి చూస్తూ చిన్ని అన్నాడు. ఆ పిలుపు వినగానే వెంటనే ఆశ్చర్యంతో తల పైకెత్తి అతని ముఖంలోకి చూసింది కావ్య. నేను మీ బావను చిన్ని, ప్రీతిగా ఆమె కళ్ళలోకి చూస్తూ చెప్పాడు చందాసింగ్. కావ్య గట్టిగా కళ్ళు మూసుకుంది. ఇది కలా నిజమా అనుకుంది మనసులో. చిన్ని కళ్ళు తెరువు, మాట్లాడు. కావ్య మెల్లగా కళ్ళు తెరిచింది. ఆమె కళ్ళల్లో కన్నీరు, కంఠం బొంగురిపోయింది. బావా గద్గద స్వరంతో పారవస్యంతో పలికింది. కళ్ళ నిండా ఉన్న కన్నీరు చెక్కిళ్లపైకి దిగజారాయి. ఇది నిజమేనా బావా? నిజం చిన్ని, నేను నీ బావను, నిజం నవ్వుతూ చెప్పాడు చందాసింగ్. కావ్య కన్నీటిని తన పైని టవల్తో తుడిచాడు. మనం చాలా విషయాలు మాట్లాడుకోవాలి, పద భోజనం చేద్దాం. కావ్య కుడి చేతిని తన ఎడం చేతిలోకి తీసుకున్నాడు. మంత్రముగ్ధగా కావ్య అతని ముఖంలోకి చూస్తూ లేచింది. ఇరువురు డైనింగ్ హాల్లోకి వచ్చారు. వంట మనిషి పాండు అన్నిటినీ డైనింగ్ టేబుల్ మీద క్రమంగా అమర్చి ఉంచాడు. ఇరువురు పక్కపక్కన కుర్చీలో కూర్చున్నారు. పాండు వారి ముందు పింగాణి ప్లేట్లను ఉంచి వడ్డించాడు. ఆనందంతో కావ్యకు మాటలు కరువయ్యాయి. ఇది కళా నిజమా అనే సందేహంతో చందాసింగ్ ముఖంలోనికి ఆశ్చర్యంతో చూసింది. ఏయ్ మదర్ పిల్ల, ఇది వాస్తవం, సందేహాన్ని వదిలి కడుపు నిండా తిను చిరునవ్వుతో చెప్పాడు చందాసింగ్. నాకు ఆకలిగా లేదు బావా, మీరు నేను మీ బావను అని చెప్పినప్పుడే నా కడుపు నిండిపోయింది ఆనందంగా చెప్పింది. అప్పుడు ఆమె కళ్ళ నుంచి కన్నీరు. చిన్ని ఎందుకు? చందాసింగ్ పూర్తి చేయకముందే, బావా ఇవి కన్నీరు కావు, ఆనంద బాష్పాలు తన తలను అతని భుజానికి ఆనించి చెప్పింది కావ్య. అమ్మా మీరు తినకపోతే అయ్యగారు తినరు, తినండమ్మా ప్రీతిగా చెప్పాడు పాండు.
చిన్ని, పాండు అన్న నా దగ్గర ఎనిమిది సంవత్సరాలుగా ఉంటున్నాడు. నా కథ అభిరుచులు అన్నీ ఆయనకు తెలుసు. నీవు నాకు ఏమవుతావో అది కూడా తెలుసు నవ్వుతూ చెప్పాడు చందాసింగ్. కావ్య తినడం ప్రారంభించింది. పాండు ఇరువురికి ఎంతో ప్రీతిగా వడ్డించాడు. భోజనం ముగిసింది. కావ్య చందాసింగ్ హాల్లోకి వచ్చి సోఫాలో పక్కపక్కన కూర్చున్నారు. కొన్ని క్షణాలు కావ్య చందాసింగ్ ముఖంలోకి సూటిగా చూసింది. ఆమె మనస్సున అతని గురించి ఎన్నో ప్రశ్నలు. తదేకంగా తననే చూస్తున్న కావ్య చేతిని తన చేతిలోకి తీసుకుని, చిన్ని, ఇప్పుడు నీవు ఏమనుకుంటున్నావో చెప్పనా? చెప్పండి. ఈయనకు చందాసింగ్ అనే పేరు ఎలా వచ్చిందని కదూ? అవును బావా, అదో పెద్ద కథ. సాయంత్రం రా. ఆ చిన్ని, తిరుమల ఎలా ఉన్నాడు? ఆయనకేం, లాయర్ అయ్యాడు. మంచి పేరు ప్రతిష్టలతో ఉన్నాడు మా అన్నయ్య. అన్నయ్య క్షణం తర్వాత, ఆ అంతేగా మరి, వాడికి ఫోన్ చేయి. కావ్య తిరుమలరావుకు ఫోన్ చేసింది. నవ్వుతూ విషయాన్ని చెప్పింది. తిరుమలరావు ఆనందానికి హద్దుల్లేవు. ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. చెల్లి, ఫోన్ బావకివ్వు. కావ్య ఫోన్ చందాసింగుకు అందించింది. బావా, ఆత్రంగా అరిచాడు తిరుమలరావు. అవునరా తిరుమల, ఎలా ఉన్నావు? నేను బాగున్నాను బావా, మీరు? చెప్పిందిగా నీ చెల్లి నా గురించి. సాయంత్రం ఇరువురు రండి, మనం కలిసి చాలా విషయాలు మాట్లాడుకోవాలి. అమ్మ నాన్నలు ఎలా ఉన్నారు? అమ్మ బాగుంది, నాన్న వెళ్ళిపోయారు. ఓహో, సాయంత్రం కలుద్దాం సరేనా? తప్పకుండా బావా. చందాసింగ్ సెల్ కట్ చేశాడు. చిన్ని, ఈరోజు శివాలయంలో నేను అమ్మా నాన్నల్ని అత్తయ్య మామయ్యల్ని చూశాను. వారి ఆశీర్వాదాన్ని తీసుకున్నాను. వారితో రఘునందన బాబాయ్ రాలేదేం? ఆత్రంగా అడిగాడు చందాసింగ్. కావ్య ముఖంలో విచారం. కావ్య, ఎందుకు బాధపడుతున్నావు? ఆ కిరాతకులు సుబ్బారాయుడు, రాంబాబు, నందాదేవి చిన్నమామయ్యను చంపేశారు. ఆ ఎప్పుడు? ఐదేళ్ల కిందట. చందాసింగ్ తలను పక్కకు తిప్పుకొని కళ్ళు మూసుకున్నాడు. అతని పెదవులు బాబాయ్ బాబాయ్ అనే అక్షరాలను పలికాయి. కళ్లల్లో కన్నీరు. కొన్ని క్షణాలు వారి మధ్యన మౌనంగా గడిచిపోయాయి. బావా, నీవు రాసిన లేఖ ప్రకారం నేను ఐపీఎస్ చేసి పోలీసు ఆఫీసర్ అయ్యాను. చిన్నమావయ్య గారి పాత కేసు ఫైళ్లు తీసుకుని చదివి విచారణ ప్రారంభించాను. నేరస్తుల వాంగ్మూలాన్ని రికార్డ్ చేశాను. మీరు మామయ్య సరేనంటే వారందరినీ అరెస్ట్ చేసి జైలుపాలు చేస్తాను ఎంతో ఆవేశంతో చెప్పింది కావ్య. కవి, ఆవేశపడకు. నేను నాపై పడ్డ నేరాన్ని నేను ఆ నేరం చేయలేదని నిరూపించుకోవడానికి పదవి, డబ్బు అవసరమని వెళ్ళాను. గడిచిన పన్నెండు సంవత్సరాల్లో నేను కోరిన వాటిని సంపాదించాను. ఆ సాధనలో, ఆ మార్గంలో నాకు తెలిసిన నిజం పగ ప్రతీకారం పతనానికి దారిని, ప్రేమ అభిమానం ఆనందానికి నిలయమని గ్రహించాను. అంతా దైవ నిర్ణయం. నాకిప్పుడు ఆ కుటుంబంపై ఎలాంటి ద్వేషం పగ లేదు. కవి, నీకు ఉండకూడదు. నాలుగు వారాలుగా మఫ్టీలో పగలు రాత్రి జిల్లాలోని అన్ని గ్రామాలు తిరిగాను. వారి వారి అవసరాలు తెలుసుకున్నాను. అందరి సమస్యల్ని క్రమంగా తీర్చాలనేదే నా ఉద్దేశం. సాయంత్రం కలుద్దాం పద అన్నాడు చందాసింగ్. ఇరువురు చిరునవ్వులతో హాల్లో నుండి బయటకు నడిచారు. నిండు నూరేళ్లు చల్లగా వర్ధిల్లండి అంటూ మనసారా దీవించాడు పాండు. ఇంకా ఉంది కాలవాహినిలో ధారావాహిక పద్నాలుగవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.